హలో ఫ్రెండ్స్, చూడండి మా ఊరు అయ్యప్ప స్వామి గుడి. ఇదిగోండి స్వామి, ఇదిగోండి ఇది వినాయకుడి గుడి. ఇది షాపు క్లోజ్ చేశారు ఇప్పుడు. ఇక్కడ కొబ్బరికాయలు మొత్తం అయ్యప్ప స్వామి మాలలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఓకే, గుడి లోపలికి అయితే వెళ్దాం. చూస్తున్నారుగా, ఇదిగోండి ఇక్కడ రైట్ సైడ్ అయితే శివపార్వతులు ఉన్నారు. ఇదిగోండి మీకు జూమ్ చేసి చూపెడుతున్నాను. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి. చూడండి ఎంత బాగుందో, చూసారుగా. ఇప్పుడు మీకు ఆలయ ధర్మకర్తలని పరిచయం చేస్తాను చూడండి. ముందుగా ముద్దం సత్యారావు గారు ఆలయ ధర్మకర్త. ఈయన రఘుస్వామి, ఈయన శివస్వామి. సత్యారావు స్వామికి వీరిద్దరూ కొంచెం సపోర్ట్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఆంజనేయ స్వామి, తులసమ్మ తల్లి. అలాగే ఇక్కడ కూర్చోడానికి కూడా ఎంత ప్రశాంతంగా ఉందో చూశారు కదా. చాలా ప్రశాంతత వాతావరణం. వచ్చిన భక్తులందరికీ కూడా కూర్చోవచ్చు. ఇది తులాభారం దత్తాత్రేయుని గుడి అండి ఇది. చూడండి, ఇక్కడ అన్నపూర్ణాదేవి, శివుడు. ఈ శివలింగం చూడండి, కాశీ నుంచి తీసుకొచ్చారు. స్పర్శలింగం అండి ఇది. ఎవరైనా అభిషేకం చేయొచ్చు. మీరు కూడా అభిషేకం చేయాలనుకుంటే మా కొండంపేటలో ఉన్న ఈ అయ్యప్ప స్వామి గుడికి వచ్చి చేయొచ్చు. ఇక్కడ దుర్గాదేవి గుడి ఇంక ప్రతిష్ఠించలేదు. ప్రతిష్ఠించాక మీకు మళ్ళీ వీడియో చేసి పెడతాను. ఇది మేము మాల్లో ఉండేటప్పుడు భోజనాలు అన్నీ ఇక్కడే చేస్తాం. ఇదిగోండి మా సన్నిధానం, చూసారుగా. ఇది ధ్వజస్తంభం.
శరణమయ్యప్ప. స్వామి.
అయ్యప్ప స్వామికి వెళ్ళే దగ్గర ముందుకు ఈ దేవుణ్ణి అనేది మనం దర్శించుకోవాలి. చూడండి, పద్దెనిమిది మెట్లు మీదకైతే వెళ్ళిపోతున్నాం. చూడండి, మీదకైతే వచ్చాం. ముందుగా విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, అలాగే అయ్యప్ప స్వామి. చూసారుగా ఎంతో చక్కగా ఉంది. చూసారుగా ఎంత విశాలంగా ఉందో. పద్దెనిమిది మెట్లు.
స్వామి.